ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నమస్తే అండి. ఆ శివయ్య ఆజ్ఞతో పదహారు సోమవారాల వ్రతంలో మూడవ సోమవారం పూజ పూర్తయింది. ఈ పూజ చేస్తే ఏం వస్తుందక్క, నిజంగా శివయ్య మన కోరికలు తీరుస్తాడా అని అడుగుతున్నారు. మన పురాణాల్లో, మన శాస్త్రాల్లో ఉన్నవి మన గురువులు మనకి అందిస్తున్నారు. ఈ దారిలో నడిస్తే మీ జీవితం బాగుపడుతుంది అని మనకి ఎన్నో దారులు చూపిస్తున్నారు. ఈ పదహారు సోమవారాల వ్రతం చేసి వాళ్ళ జీవితాన్ని బాగుపరుచుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు ఇన్స్టాగ్రామ్లో కూడా కామెంట్స్ పెట్టారు, మేము ఈ పూజ చేశాము, మేము అనుకున్నది ఆ శివయ్య నెరవేర్చాడు అని. ఈ పూజ గురించి పెట్టిన పోస్టుల్లో వాళ్ళు ఎంతో సంతోషంగా కామెంట్స్ పెట్టారు. మన ఒక చిన్న మాట ఫ్యామిలీలో కూడా మన వాళ్ళు కొంతమంది పూజ చేసి, అక్క మేము వ్రతం మొదలు పెట్టాము చూడండి అని ఎంతో ఆనందంతో పూజ ఫొటోస్ కూడా నాకు పంపించారు. అది వాళ్ళకి ఆ శివయ్య మీద ఉన్న భక్తి, నమ్మకం. నా శివయ్య నన్ను మంచి దారిలో నడిపిస్తాడు అని వ్రతం మొదలుపెట్టారు. తప్పకుండా ఆ శివయ్య ఆశీస్సులు మన అందరి మీద ఉంటాయి. ఒకటైతే చెప్తానండి, మనం ఏదైనా పని చేసే ముందు, పూజ వ్రతం చేసే ముందు కానీ, చేస్తున్నప్పుడు కానీ, అనుకున్న పని పూర్తయినప్పుడు కానీ ఒక్కటే మన మనసులో పెట్టుకోవాలి. నేను చేసే పని మీద నాకు పూర్తి నమ్మకం ఉంది, నేను ధర్మబద్ధంగానే ఉన్నాను, నేను చేసే పని మీద నాకు పూర్తి విశ్వాసం ఉంది అని. ఫస్ట్ మనం చేసే పని ఏదైనా నమ్మాలి, అనుమానంతో చేయకూడదు. ఇదైతే నేను బాగా నమ్ముతానండి. ఇప్పుడు ఈరోజు వీడియోలో నేను చేసే పూజలో కొంత భాగం చూపిస్తాను. ఇక ఈ పదహారు సోమవారాల వ్రతం ఆచరిస్తే మనకి ఆరోగ్యం, ఐశ్వర్యం, పెళ్ళి, సంతానం మన జీవితాల్లో వస్తాయని చెప్పుకున్నాం. చెప్పనిది ఏంటంటే ఈ వ్రతం ద్వారా విడిపోయిన భార్యాభర్తలు మళ్ళీ కలిసి ఆనందమైన జీవితం గడుపుతారు అనే దానికి నిదర్శనం ఈ వ్రతంలోని రెండవ కథ. పూర్వము భూలోకమునందు గల అమరావతి అను పట్టణమును వీరశైవుడను కమలాక్షుడు సుబుద్ధియను మంత్రి సలహాతో ప్రజాహితమును కోరి పాలించుచుండెను. ప్రజలు చాలా ఆనందముగా ఉండిరి. సర్వగుణ సంపన్నుడైన ఆ రాజునకు సంతానము లేక దిగులు పడుచుండెను. చిట్ట చివరకు రాజునకు వార్ధక్యం సమీపించిన కాలములో ఒక కుమార్తె జన్మించెను. ఆమె దినదిన ప్రవర్తమానముగా పెరిగి సకల విద్యలను అభ్యసించి యవ్వనవతి అయి ఆమె అపురూప సౌందర్యమునకు ముగ్ధులై రాజకుమారులు ఎందరో ఆమెను వివాహమాడుటకు ఉత్సాహముతో నుండిరి. వివాహ వయసు వచ్చినదని కమలాక్షుడు తన కుమార్తెను పరిణయము చేయ నిశ్చయించిన వాడై రాజకుమారులందరికీ స్వయంవరం ప్రకటించెను. ఇట్లుండా ఆ పట్టణమునందే వీరశైవుడగు శివమూర్తియను నతుండెను. ఇతడు సకల విద్యలభ్యసించిన గొప్ప విద్వాంసుడు. కాని ధనము లేని పేదరికమును అనుభవించుచుండెను. పేదవాడైనందువలన అతనికి పిల్లనిచ్చుటకు ఎవ్వరూ ముందుకు రావటానికి సాహసించకపోయిరి.
శివమూర్తి తల్లి వద్దకేగి, అమ్మా, నేను సన్యాసం స్వీకరించి దేశాటనము చేయుటకు నిశ్చయించుకున్నాను. నీవు అందులకు సమ్మతి నీయమని కోరగా అంత తల్లి, కుమార, గృహస్థు కావలసిన నీవు సన్యాసించుట తగదు. నాకు నీవు తప్ప ఎవరున్నారు? ఈ పేదరికానికి భయపడి సన్యాసించుట తగదు. నీవు చదువుకున్నవాడైయున్నావు. నీవు కూడా ధనము కొంతకాలంలోనే సంపాదించుకుంటావు. ఆ పరమశివుని సేవించినచో మన కష్టాలు తీరుతాయి. అనాది నుండి సోమవార వ్రతము చేయుట వలన సకల కామ్యాలు సిద్ధిస్తున్నాయి. నీవు కూడా ఈ వ్రతమును ఆచరించి ఆ పరమేశ్వరుని కృపను పొందెదవు. కష్టములన్నీ పటాపంచలైపోయి నీవు ధనికుడవై గృహస్థుడివి కాగలవని చెప్పగా, నిరుత్సాహంతో శివమూర్తి, అమ్మా, మనము నిరుపేదలము. ఒక్క పూట భోజనము చేయటం కూడా మనకి కష్టముగా ఉన్నది. ఈ వ్రతమునకు కావలసిన సామాగ్రిని ఎట్లా సంపాదించగలను అని వచించగా, అందులకు తల్లి, నాయన కుమార, మన మహారాజుగారి కుమార్తెకు నేడు స్వయంవరమని ప్రకటించినారు. నీవు ఆ సభకేగినా ఎంతో కొంత దక్షిణ సంపాదించగలవు. దీనితో ఆ వ్రతమునకు సామాగ్రిని సంపాదించుకోవచ్చని చెప్పగా, శివమూర్తి మనసులో కోరిక ఉదయించి తన కష్టములను తీర్చగల సోమవార వ్రతమును చేయ నిశ్చయించుకున్నవాడై, అమ్మ, నీవు చెప్పినట్లే చేసేదనని చెప్పి పరమేశ్వరుని ధ్యానించి స్వయంవర సమయమునకు రాజ్యసభకు వెళ్ళి దక్షిణా కోరకేతించిన బ్రాహ్మణుల చెంత చేరినాడు. అక్కడ వివిధ దేశముల నుండి వచ్చిన రాజకుమారులందరూ వారి కొరకు ఏర్పరిచిన ఆసనములపై కూర్చొని రాజకుమార్తె యొక్క రాక కోసమై నిరీక్షించుచుండిరి. ఇంతలో చీకటిని ఛేదించి వెలుగును ప్రసాదించే జాబిల్లి వలె సర్వభూషితలంకృతి అయి మనోహరాంగి అయిన ఆ సుందరాంగియగు రాజకుమార్తె స్వయంవర భవనమునకు ఏతించెను. రాజకుమారులందరూ ఆ మనోహరిని చూసి తమను వరించునని ఎవరికి వారు ఉత్సాహవంతులై ఊహించుకొనుచుండగా, మహారాజుయగు కమలాక్షుని ఆజ్ఞానుసారము రాజకుమారి చెలికత్తె రాజకుమారికి ఆ క్షత్రియ వీరులందరినీ పరిచయము చేసెను. దక్షిణ గైకొనుటకై బ్రాహ్మణ సమూహములోనున్న విభూతి రేఖలు ధరించి రుద్రాక్షమాలను ధరించి ఈశ్వరునిలా ప్రకాశించుచున్నట్టి శివమూర్తిని మోహించి ఆమె అతనిని తన వరునిగా తలంచి మెడలో పూలమాల వేసెను. సిగ్గుతో ఆమె తలవంచి నిలిచియుండెను. రాజకుమారులందరూ నిశ్చేష్టులైనారు. చేయునది లేక వారు తిరిగి బయలుదేరుటకు సిద్ధపడినారు. వెంటనే రాజుగారి అనుమతితో సంతోషముగా శివమూర్తి తల్లి వద్దకేగి జరిగిన వృత్తాంతమంతా తెలియజేయగా ఆమె మిక్కిలి ఆనందభరితురాలై, నాయన కుమార, సోమవార వ్రతం ఆచరింప సంకల్పించినందుకే నీ కోరిక తీరనున్నది. ఇక వ్రతమాచరించిన తప్పక నీకు ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహము కలుగుతుందని ఆశీర్వదించెను. కమలాక్షుడు తన కుమార్తెతో పాటు రాజ్యలక్ష్మిని కూడా శివమూర్తికిచ్చి అత్యంత వైభవముగా వివాహము జరిపించెను. పిమ్మట తమ కష్టములను కడతేర్చి సమస్త సంపదలను నొసంగిన ఆ పరమేశ్వరుని యొక్క సోమవార వ్రతమును తన గృహమునందే చేయు మొదలెడినాడు.
పదహారు సోమవారములు గడిచినవి. పదిహేడవ సోమవారము నాడు శివప్రసాదమును తయారు చేయుటకు కావలసిన గోధుమ పిండి, బెల్లం, నెయ్యి, తేనె మొదలగు వానిని పంపుమని రాజకుమార్తెకు కబురు చేసెను. సామాన్యుని వలె తన భర్త చేత కోరబడిన ఆ వస్తువులకు ఆశ్చర్యపడి అతడింకను తన పూర్వవాసనలను వీడక ఇట్లు యాచించెనని భ్రమపడి విలువైన వజ్ర వైడూర్యాది మణులను, సువర్ణ రజితములను పంపించెను. రాజకుమార్తె కూడా వచ్చి తన ఇంట నిలిచియుండగా శివమూర్తి ఆశ్చర్యముతో చూడగా ఆమె తన మనో అభిప్రాయమును తెలిపెను. ఆమె పలుకులు విని నిరుత్సాహముతో శివమూర్తి, దుష్టురాల, ఈ సంపదకు మన వివాహమునకు కారణభూతమైన సోమవార వ్రతమును భంగపరిచితివి, నీ ముఖము నాకు జూపకు అని కోపముతో అరణ్యవాస శిక్షను ఆమెకు విధించి వెళ్ళిపోయెను. అంత రాజకుమార్తె పతి ఆజ్ఞానుసారము రాజభవనమును వీడి అడవులకు వెళ్ళిపోయెను. అచట కూడా ఆమె తాకిన పుష్ప ఫలవృక్షములు అన్నియూ వాడిపోవుచుండెను. తాటకములు ఎండి నీళ్లు లేక ఆకలి దప్పికలతో నీరసించినదై పతి మనస్సు ఎరుగక అతనిని బాధించి ధనగర్వముతోనున్నందులకు తగిన శిక్ష పడిందని బాధపడెను. సోమవార వ్రతభంగము చేసినందువలనే తనకిట్టి ఆపద సంభవించెనని బిగ్గరగా రోదించెను. అదే సమయమున సమిధుల సేకరణకై అడవికి వచ్చిన ఒక ముని ఆమెను చూచి ఆమె దుఃఖముకు కారణము గూర్చి అడుగగా ఆమె జరిగినదంతా అతనికి తెలుపగా అతడు దయాహృదయుడై తన ఆశ్రయమునకు తీసుకొని వెళ్ళి తపోదృష్టితో చూడగా ఆమె సోమవార వ్రతభంగమును చేసినదని, ఆ పాప ఫలితముగా ఇట్లు జరుగుతున్నదని గ్రహించి ఈమె చేత పదహారు సోమవారముల వ్రతము చేయించిన మరల పతి సాంగత్యము కలుగునని ఈశ్వరుని దయగలుగునని తెలుసుకొని ఆమె చేత విధి విధానముగా పదహారు సోమవారముల వ్రతము చేయింప మొదలెడెను. రోజులు గడుచుచున్న కొలది అక్కడ శివమూర్తికి భార్యపై కరుణ కలుగుచుండెను. తన భార్య తెలియక చేసిన దోషమునకే తాను ఆగ్రహించి ఆమెను అడవుల పాలు చేసితినని దీనాతి దీనముగా దుఃఖించుచుండెను. ఇట్లుండా ఒకనాటి రాత్రి శివమూర్తికి స్వప్నమునందు ఒక దివ్యపురుషుడు కనిపించి, నీ భార్య అయిన రాకుమార్తె అడవిలో ఒక ముని ఆశ్రమమునందు సోమవార వ్రతమును ఆచరించుచున్నది, నీవు కూడా అచటకేగమని చెప్పగా శివమూర్తి మంత్రి అయిన సుబుద్ధితో రాజకుమార్తెను వెదుకుచూ అక్కడ సోమవార వ్రతమును ముగియు సమయమునకు ఆశ్రమమునకు జేరెను. పతిని గాంచిన రాజకుమారి వెంటనే అతని పాదములపై పడి, ప్రభు, అజ్ఞానమున వ్రతభంగమును చేసి తిన్, తత్కారణంగా అనేక బాధలు అనుభవించి తిని. ఈ ముని అనుగ్రహించే సోమవార వ్రతమాచరించి మిమ్ములను చూడగలిగితినని దుఃఖించుచు మన్నింపమని వేడుకొనెను.
అంత శివమూర్తి ఆమె యందలి కృపతో అనురాగంతో చేరతీసి భార్యా సమేతుడై ఆ మునికి పాదాభివందనము చేసి అమరావతి పట్టణమునకు వెలడెను. అచ్చట మరల పదహారు సోమవారముల వ్రతము ఆచరించి తత్ఫలితముగా సుఖముగా నుండెను. ఈ విధముగా జగన్మాతయగు పార్వతీదేవికి శివమూర్తి కథను చెప్పగా ఈ వ్రత ప్రభావము ఎంత గొప్పగానున్నది, ఈ వ్రతమహిమ చాటునట్టి మరి ఒక కథను వివరింపుమనగా పరమేశ్వరుడు ఇట్ల చెప్పెను. దీంతో ద్వితీయ కథ సమాప్తం. ఈ పదహారు సోమవారాలు నిష్టగా ఉండి పూజించే శక్తిని ప్రసాదించమని ఆ శివయ్యని వేడుకుందాం. నెల మధ్యలో ఆడవారికి ఆటంకం రావడం సహజం. నాలుగు నెలలు మనం అనుకుంటాం, అనుకున్న దానికన్నా ఎక్కువగా కూడా కావచ్చు. ఇంకా వ్రతం పూర్తవ్వట్లేదు అని అస్సలు విసుగు చెందకండి. కొందరు రెండు మూడు నెలలు పూజ చేసుకుంటారు బాగానే, ఆ తర్వాత మెల్లగా చేయొచ్చులే అని పొడిగిస్తారు. ఎంతో ఎమర్జెన్సీ అంటే తప్ప పూజ మానకండి. ఇది లేదు అది లేదు పూజలో అని ఎక్కువగా కంగారు హడావిడి పడకుండా అందరం శాంతంగా శివయ్యని పూజించుకుందాం. పూజ అనంతరం వ్రతకథలు చదవండి. ఇంటికి వచ్చిన వారికి ఈ వ్రత మహిమను చెప్పండి. ఓం నమః శివాయ.